Hi viewers, seriously చాలా అంటే చాలా సిగ్గేస్తుంది, బాధేస్తుంది. Jagityalaలో 10వ తరగతి అమ్మాయి ఏదో మత్తులో ఉన్నట్టు అది వింత వింతగా ప్రవర్తిస్తుంటే వాళ్ళ నాన్న డౌట్ వచ్చి టెస్టులు కాదు డాక్టర్ దగ్గర పట్టుకెళ్ళి చూపిస్తే, ఆ తర్వాత ఆయన చెప్పిన దాన్ని బట్టి ఇంకా చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళని కలిస్తే వాళ్ళు కరీంనగర్ నుండి స్వధార్ హోమ్కి తీసుకెళ్తే అక్కడ ఆమెను విచారిస్తూ ఉంటే కౌన్సిలింగ్ చేస్తాం. అప్పుడు బయటపడ్డా బాబా, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, 15 నుంచి 20 మంది అమ్మాయిలు, అంతా కూడా పేదింటి అమ్మాయిలు. వారిలో మొదట ఒక అమ్మాయికి గంజాయి చాక్లెట్లు అలవాటు చేశారు. ఆ తర్వాత ఆమె ద్వారా మరికొంతమంది ఆ ట్రాప్లో లాగారు. అంత 10వ తరగతి పిల్లలు. సన్ప్రీత్ సింగ్ Jagityala SP చెప్పారు ఇవన్నీ కూడా, అండ్ స్వధార్ హోమ్ ఉన్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. Vizag దగ్గర నుంచి ఈ సీలేరు ఆ చుట్టుపక్కల ఫారెస్ట్ నుంచి గంజాయి తీసుకొచ్చి దానిని Hyderabadలో రేవ్ పార్టీలకి ఈ అమ్మాయిల చేత సప్లై చేపించి వీళ్ళకి ఒక్కో రేవ్ పార్టీకి 30,000 రూపాయలు ఇస్తామని చెప్పి 10వ తరగతి అమ్మాయిల చేత రేవ్ పార్టీలో అర్ధనగ్నంగా డ్యాన్సులు వేపించి, నగ్నంగా డ్యాన్సులు వేపిస్తూ అండ్ అక్కడ కొంతమందితో సెక్స్లో పాల్గొనేలా చేస్తూ, ఎంత దారుణం అంటే భగవంతుడా అనిపించింది నాకైతే. మరి వాళ్ళ అమ్మ నాన్నకి ఎలా తెలియలేదు ఏంటి అంటే, Jagityala నుంచి Hyderabad రావడానికి అక్కడ కార్లు ప్రొవైడ్ చేసేవాళ్ళు, ఆ కారులో వెళ్ళేసి వచ్చేవాళ్ళు. అదేమంటే ప్రైవేట్ క్లాసులు ఎగ్జామ్స్ రాబోతుందని చెప్పేసి అలా చెప్పేవాళ్ళు. బట్ ఒకసారి 2 రోజులు రాలేదు వాళ్ళు. దాంతో డౌట్ వచ్చింది. అగైన్ మరలా క్లాసులోనే వెళ్తున్నామన్నారు. అప్పుడు వాళ్ళు కాపు కాస్తున్నట్టుగా ఆ గంజాయి బ్యాచ్ తెలుసు, కారులు పంపించాడు. దాంతో బస్సులకు రండి, వెళ్ళేటప్పుడు మేము క్యాబ్లు వదిలిపెడతామని చెప్పున్నారు. అలా ఇప్పటికీ ఎన్నోసార్లు వారిని రేవు పార్టీలకు వాడారు. అది కూడా ఎలాగా, స్కూల్ పిల్లలు కదా అండ్ అనుమానం రాదు కదా, దాంతో వాళ్ళ చేత గంజాయి కూడా సప్లై చేయించేవాళ్ళట. చూడండి, ఎక్కడ సీలేరు అండ్ Vizag ఏరియా, అక్కడి నుంచి ఈ ఖమ్మం జిల్లాలోకి ఎంటర్ అవ్వాలి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోకి, అక్కడి నుంచి వరంగల్ జిల్లాలోకి ఎంటర్ అవ్వాలి, అక్కడి నుంచి కరీంనగర్ జిల్లాలోకి ఎంటర్ అవ్వాలి. ఇవన్నీ ఉమ్మడి వరంగల్ జిల్లా లైక్ కావాలో చెప్తున్నాను, ఓకేనా. ఆ కరీంనగర్ జిల్లాలో Jagityala. మరి అక్కడ అసలు ఎవర్రా ఇదంతా అంటే నాకు అసలు అర్థమే కావట్లేదు. అసలు పోలీసులు చాలా సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు. ప్రస్తుతానికి దొరికినటువంటి లింక్ ఫీడ్ ఏంటయ్యా అంటే, వీరిని ఫస్ట్ గంజా చాక్లెట్ ఇచ్చి ట్రాప్ చేశారు, ఆ తర్వాత డబ్బు ఆశ పెట్టారు, ఆ తర్వాత విలాసమైనటువంటి పార్టీలు ఇవన్నీ అండ్ అక్కడికి వచ్చే వాళ్ళతో పరిచయాలు అవన్నీ. సో అప్పుడు తెలిసి తెలియని అమాయక పిల్లలు వచ్చేసి ఆ ట్రాప్లో పడిపోయారు. ఆ మత్తుకు అలవాటు అయిపోయిన మూమెంట్లో గంజాయి కాకుండా వీళ్ళకి డ్రగ్స్ ఇచ్చారు. ఇక Hyderabad డ్రగ్స్ అలవాటు చేశారు. ఎంత ఘోరం అండి అసలు.
నిజంగా భారతదేశంలో గంజాయి పలానా చోట దొరికిందిరా అంటే చాలు ఆంధ్రప్రదేశ్ లింక్. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏపీ పేరు మారు మ్రోగింది ఎక్కడన్నా అంటే గంజాయిలోనా కాదా మీరు చెప్పండి. కొన్ని వందల ఎకరాల్లో మేము గంజాయి పంట ధ్వంసం చేస్తే మేము కేక తోపు అని చెప్పుకున్నారు ఈ వైసీపీ వాళ్ళు, పోలీసులు. ఏంది మరి ఇదంతా ఇంత దారుణం ఏంటండి అసలు? నేను ఫస్ట్ చాలా బాధపడుతుంది ఏంటంటే, ఆ తల్లిదండ్రులైనా పిల్లలు చదువుకోవడానికి వెళ్తాం, నైట్ ప్రైవేట్ క్లాసులు అంటూ ఉన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి చెక్ చేసుకోవాలి కదా. అందులో బయటికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పిన వాళ్ళు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఒకరిద్దరే, మిగతా వాళ్ళు చాలామంది బయట పడతలేదట, వాళ్ళు పరువు పోయిద్ది అని చెప్పేసి. బట్ SP సన్ప్రీత్ సింగ్ చాలా సీరియస్గా తీసుకున్నారు దీన్ని. అసలు నీకు సప్లై చేసింది ఎవరండి? పిల్లల్ని అసలు రేవ్ పార్టీల్లోకి అసలు ఎవరు పట్టుకెళ్ళి ఉన్నారు ఏంటి అసలు ఎక్కడ ఇది అంతా అని చెప్పేసి. ఎంత ఘోరం అండి అసలు. సినిమాలో కూడా ఇంత దారుణమైంది నేను నాకు తెలిసి నేను చూడలేదు. సినిమాల్లో కూడా కాలేజీ అమ్మాయిలు చూపిస్తూ ఉండేవాళ్ళు. నేను అది చూసే ఏంది ఎంత ఘోరంగా అనిపిస్తున్నా. ఇప్పుడు స్కూల్ పిల్లలు ఏకంగా స్కూల్ పిల్లల ద్వారా గంజాయి సప్లై, అదే స్కూల్ పిల్లల్ని మరలా సెక్స్ వర్కర్గా వాడేయటం, రేవ్ పార్టీలు వారి చేత డ్యాన్సులు. ఏ సమాజంలో ఉన్నామండి అసలు మనం? వీళ్ళు ఈ రకం ట్రాప్ చేసిన ఒక అమ్మ అబ్బకు పుట్టిన వాళ్ళేనా? మనుషులను అనకూడదు కానీ అసలు వాళ్ళని. ఈ ఇష్యూ మీద ఎన్నికల్లో లోపు కానీ ఎన్నికలు అయిన తర్వాత కానీ చాలా సీరియస్గా పోలీసులు దృష్టి పెట్టి, ఇప్పుడు ఇటు రాజకీయ నాయకుల ప్రమేయం ఉండదు కాబట్టి, ఎన్నికల కమిషనే కాబట్టి, సో స్వతంత్రంగా వ్యవహరించుకోవచ్చు కాబట్టి పోలీసులు చాలా స్ట్రిక్ట్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి లింకులు ఎక్కడన్నా సరే మొత్తాన్ని తీసుకుని జైల్లో వేయాలి, కొడుకులు కఠినమైన శిక్షలు పడేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. అండ్ మీ పిల్లలను దయచేసి గమనిస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ చుట్టూ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఏడకెళ్తున్నారు ఏంది. పిల్లలండి, పసిపిల్లలండి, పాపం తెలియదండి, ఏదో సరదా అనుకుంటూ ఉంటారు, తెలియకుండానే ఒక విష సంస్కృతి వలలోకి వెళ్ళిపోతారు. దయచేసి జాగ్రత్త, అనుమానించవద్దు, కానీ అబ్జర్వ్ చేయండి, జాగ్రత్త పడండి మీ పిల్లల విషయం.